హాయ్, మీ పేరు?
హాయ్, మధుకృష్ణ, ఏపీ.
ఓకే, ఏపీయా తెలంగాణ? ఓకే, ఏపీలో చంద్రబాబు గారు గెలిచారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చంద్రబాబు గెలిస్తే మేము హ్యాపీగా ఉన్నాం. మేము మాది ప్రాపర్ వచ్చేసి గుంటూరు. మేము కూడా జనసేన పొత్తు, బీజేపీ కూటమి పొత్తు పెట్టుకోవాలనుకున్నాం. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యేదా అనుకున్నాం. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యిండు, చంద్రబాబు సీఎం అయ్యిండు.
ఓకే, మీరు హ్యాపీయా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు?
Full happy. Ten years fifteen years ఇలా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, ఇంతకు ముందు జగన్ గారు ఉన్నప్పుడు హామీలు అన్నీ అందాయండి మీకు?
ఓకే, జగన్ హామీలు అంటే మేము గవర్నమెంట్ జాబ్స్ ఏమి ఇవ్వలే, రిక్రూట్మెంట్లు అన్నీ మధ్యలో కంటిన్యూ కాలే. అందుకే చాలా మంది తప్ప అన్ఎంప్లాయ్ మొత్తం ఇటే కూటమికి సపోర్ట్ చేసారు మీ అంతా.
తను ఏం హామీలు కరెక్ట్గా ఇవ్వలేనందుకు ఈసారి మీరు చంద్రబాబు గారిని చూస్ చేసుకున్నారా?
చంద్రబాబు చూజ్ చేసుకున్నాం. చంద్రబాబుకు ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ సీఎం చేసిండు కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అందరికి చంద్రబాబు సైడు నమ్మకం కొద్దీ వేసారు ఓటు.
ఇప్పుడు అన్ని హామీలు తను చేస్తారు అనుకుంటున్నారా మరి?
ఎస్, ఫైవ్ ఇయర్స్ టైం ఉంది కదా, చూడాలి, wait and see.
ఐదు సంతకాలు అయితే చేశారు కదా, so ఎలా అనిపిస్తుంది మరి మీకు?
Okay, మెగా డిఎస్సి సైన్ చేశారు కాబట్టి రిక్రూట్మెంట్ డిసెంబర్ ఆరు జనవరి ఉంటుంది అనుకుంటున్నాం. చంద్రబాబు మీద నమ్మకం అయితే ఉంది, హోప్స్ హోప్స్ అయితే ఉన్నాయి, చూడాలి ఇక.
రోజా మీద సిఐడి కేసెస్ బుక్ చేసింది కదా, సో హండ్రెడ్ క్రోర్స్ స్కామ్ మీద, సో ఆమె జైలుకి వెళ్తుంది అనుకుంటున్నారు?
ఓకే, చూడాలి. ఇప్పుడు దానిలో స్కామ్ అనేది ఉంటాయి కదా, ఆధారాలు, ప్రూఫ్స్, ఎవిడెన్స్ ఉంటేనే జైలుకి వెళ్తారు. రాజకీయ విమర్శలు ఉంటాయి ఏదైనా కానీ, అది ప్రూఫ్స్ ఉంటే చెప్పలేము. అది ఎప్పుడు ప్రూఫ్స్ కరెక్ట్ అయితే జైలు ఉండవచ్చు. ఈ మధ్యలో రుషికొండ ప్యాలెస్ అని బాగా జరుగుతుంది, దానిలో కూడా ఏమో అవినీతి ఉంటే వాళ్ళు కూడా జైలుకి వెళ్ళడం ఖాయం.
అవును. ఓకే, ఇప్పుడు పవర్ లేదు కదా, ఎమ్మెల్యే పవర్ గిట్ల ఏం లేదు కదా, సో మళ్ళీ జబర్దస్త్ లాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా చేస్తుంది అనుకుంటున్నారా? ఒకవేళ వాళ్ళు వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు?
జబర్దస్త్ ప్రోగ్రామ్కి వెళ్ళదు అనుకుంటా ఆమె, అందుకే వాళ్ళు రిసీవ్ చేసుకోరు అనుకుంటాను.
అలాంటి టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్.
వెళ్ళదు అనుకుంటా ఆమె, ఎందుకంటే వాళ్ళు తీసుకోరు కదా, వాళ్ళంతా కాంటెస్ట్ కూడా నెగిటివ్ ఉన్నారు కదా, ఆమెతో ఫీడ్బ్యాక్ లేదు కాబట్టి దాదాపు వెళ్ళకపోవచ్చు.
అవును.
ఆల్రెడీ ఇప్పుడు నాగబాబు వాళ్ళ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కాబట్టి దాదాపు ఎంట్రీ ఉండదు అనుకుంటా మేము అనుకుంటున్నాం.
నార్మల్గా టీవీ షోస్లలో దేంట్లో అయినా వస్తుందని అనుకుంటున్నారా మరి?
అంటే సినీ ఇండస్ట్రీ టీడీపీ సైడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాదాపు ఉండకపోవచ్చు మా ఒపీనియన్.
ఇప్పుడన్నా జాబ్స్ వస్తాయని అనుకుంటున్నారా మరి వీళ్ళు వచ్చారు?
ఎస్ అనుకుంటున్నాం. ఒక వన్ ఇయర్ ఏ గవర్నమెంట్ కన్నా ఇవ్వాలి కదా టైం, వన్ ఇయర్లో మనకు రియాలిటీ అనేది అర్థమైపోతుంది. చంద్రబాబు మంచి చేస్తుంటే నెక్స్ట్ మళ్ళీ వేరే గవర్నమెంట్ ఆప్షన్స్ ఉంటాయి కదా.
అవును. Okay, thank you.